రాష్ట్రంలో పీపీపీ పద్ధతిలో ఏర్పాటు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజెస్ అంశం పైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న నర్సీపట్నం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు, ముళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూసి ఆహా ఓహో అని చెప్పి ఆయనకు ఆయనే సర్టిఫికెట్లు ఇచ్చుకుని వచ్చినటువంటి సందర్భం మనందరం చూసాం. ఆయన ఈ మధ్య పదే పదే చెప్తా ఉన్నాడు కదా, ఆగి చూసి ఆహా అనాలంట. నిన్న కూడా చాలా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు, స్లాబులు లేనటువంటి బిల్డింగులు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూ చూపించి చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే ప్రశంసించుకుని నానా రకాలుగా అనరాని మాటలన్నీ కూడా అని బురదజల్లే కార్యక్రమాన్ని కొనసాగించి రావటం జరిగింది. నిన్న ఆయన ప్రత్యేకించి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చేతిలో ఏదో ఒకటి రెండు జీవోలు పట్టుకుని, ఇదిగో నేను జీవో ఇచ్చా, ఇదిగో జీవో, ఈ జీవోలో అది ఉంది ఇది ఉంది అని చెప్పి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సాధారణంగా ఎప్పుడు కూడా ఏదో జీవో కాగితాలో లేదంటే ఇంకొక రకమైనటువంటి పత్రాలు పట్టుకుని మాట్లాడే అలవాటు మనోడికి లేదు. ఎవడో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదవటం తప్పితే సాధారణంగా జీవో కాపీ పట్టుకొని నిన్న పట్టుకున్నాడు. మంచిదే, మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోల గురించే మాట్లాడాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ అనేది ఒకటి తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాని ప్రారంభించి ఆ రకమైనటువంటి జీవో తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనదే. కాబట్టి ఇవాళ ఆ జీవో గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ రోజున మీ ముందు మేము చూపిస్తున్నటువంటి జీవో ఏదైతే ఉందో జీవో నెంబర్ నూట ఎనిమిది, జీవో నెంబర్ నూట ఎనిమిది డేటెడ్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ లైన్లోనే మాట్లాడుకుందాం సార్, జీవోల గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ జీవో తమరే కదా ఇచ్చింది, నిన్నేదో గాల్లో ఊపుతా ఉన్నారు ఆ జీవో ఈ జీవో అని చెప్పి. ఈ జీవోని కూడా చూపించండి సార్, ఈ జీవో గురించి కూడా మాట్లాడండి. పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడుని రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే, జీవో నెంబర్ నూట ఎనిమిది ఇచ్చింది మీరే. ఈ జీవోలో ఏముందో కూడా ఒకసారి చూద్దాం. ఈ జీవో ప్రకారం చాలా స్పష్టంగా The government have issued orders categorizing the seats in the government medical colleges permitted from the academic year twenty three twenty four onwards as follows. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఈ పర్సంటేజ్ ప్రకారం సీట్లు కేటాయించాలని తమరు ఇచ్చినటువంటి జీవో. ఏముంది జీవోలో? Fifteen percent of total seats in each new government medical college shall be allocated to all India quota. పదిహేను శాతం all India quota, okay. Out of the remaining eighty five percent of the seats, fifty percent of seats are categorized as competent authority, అంటే జనరల్ కేటగిరీ. మిగతా ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్ కేటగిరీ అంటే కన్వీనర్ కోటా. మిగతా యాభై శాతాన్ని ఏం చేశారు సార్ తమరు? Thirty five percent of the seats as competent authority self financing. గతంలో లేనటువంటి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానానికి శ్రీకారం చుట్టి ముప్పై ఐదు శాతం సీట్లు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రవేశపెట్టింది మీరు. Fifteen percent of the seats are competent authority N R I quota. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గతంలో లేనటువంటి కోటాలు ప్రవేశపెడుతూ తమరు విడుదల చేసినటువంటి జీవో జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఫీజులు కూడా మీరే పెట్టారు కదా. దీనిలో మీరు చూసినట్లయితే జనరల్ కేటా category competent authority convener quota పదిహేను వేలు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానంలో పన్నెండు లక్షల రూపాయలు ఫీజు పెట్టింది కూడా మీరే కదా. ఎన్ఆర్ఐ కోటా ఇరవై లక్షలు పెట్టింది మీరే కదా. మరి ఈ జీవో గురించి ఎందుకు మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఏమీ ఎరగనట్టు ఎందుకు నటిస్తా ఉన్నారు? ఇవాళ ఈ జీవోకి విరుద్ధంగా ఈ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు ముందుకు వేస్తుందా? ఇదిగో ఈ జీవోకి విరుద్ధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అని మీరు రుజువు చేయగలరా? We are asking a straight question. మీరు విడుదల చేసినటువంటి జీవోకు విరుద్ధంగా ఇవాళ ఈ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు వేరేగా ముందుకు వెళ్తుందా మీరు చెప్పండి. కాకపోతే ఇక్కడ ఒక మంచి ఏం జరుగుతూ ఉందో, పీపీపీ విధానం వల్ల అదనంగా సీట్లు ఏ విధంగా పెరగబోతా ఉన్నాయన్నది కూడా ఇవాళ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దానిలో పదిహేను శాతం ఖచ్చితంగా ఆల్ ఇండియా కోటాకి వదిలిపెట్టాలి. Fifteen percent of the seats are compulsorily earmarked for all India quota. అదే మనం ప్రైవేటు ఆధ్వర్యంలో పీపీపీ మోడల్లో కనుక మనం కళాశాలలు ఏర్పాటు చేసినట్లయితే మనకి అదనంగా పదకొండు సీట్లు ప్రతి కాలేజీలో కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఇదొక్కసారి ఈ టేబుల్ మీరు గమనించినట్లయితే Jaganmohan Reddy one zero eight G O తీసుకు రాకముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, తీసుకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పీపీపీ విధానంలో ముందుకు వెళ్ళటం వల్ల సీట్లు ఏ విధంగా పెరుగుతాయి అన్నది ఒక కంపారిజన్. ఓల్డ్ పద్ధతిలో ఆల్ ఇండియా కోటాలో పదిహేను శాతం అంటే ఇరవై రెండు సీట్లు, మిగతావన్నీ కూడా కన్వీనర్ కోటా నూట ఇరవై ఎనిమిది సీట్లు, మొత్తం ఒక్కొక్క కాలేజు ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ సీట్స్ ఈ విధంగా డివైడ్ చేయబడి ఉండేవి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వన్ జీరో ఎయిట్ జీవో విడుదల చేసిన తర్వాత ఆల్ ఇండియా కోటా ఇరవై రెండు, కన్వీనర్ కోటా అరవై నాలుగు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్లో నలభై ఐదు, ఎన్ఆర్ఐ కోటా పంతొమ్మిది, మొత్తం కలిపితే నూట యాభై. ఈ వన్ ఫిఫ్టీ సీట్స్ ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా fifteen percent all India quota twenty two, remaining eighty five పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే forty two point five percent అరవై నాలుగు సీట్లు, మిగతా thirty five percent twenty nine thirty five percent మనం డివైడ్ చేసినట్లయితే forty five seats self financing model, N R I quota ఒక పంతొమ్మిది సీట్లు. ఆ విధంగా ఉన్నదాన్ని ఇవాళ మనం కలిగేటటువంటి లబ్ధి మీరు చూసినట్లయితే పీపీపీ విధానంలో వెళ్ళటం వల్ల ఈ ఆల్ ఇండియా కోటా అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా పోయింది. ఆల్ ఇండియా కోటా ఎప్పుడైతే మనం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో మనం మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేస్తామో